బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో శ్రమలు వస్తాయి. కానీ ఒక మాట, దేవుడు అనుమతించిన శ్రమను నువ్వు అనుభవిస్తే ఆ శ్రమ ఏనాటికైనా మహిమగా దేవుడు మారుస్తాడు. కొన్ని శ్రమలు ఎలా వస్తాయో తెలుసా? నీ బుద్ధిహీనపు ప్రవర్తన వల్ల, నీ త్రాగుబోతు తనం వల్ల, వాక్యానికి భిన్నంగా ప్రవర్తించటాన్ని బట్టి, దేవుని వాక్యం ఎరిగి ఎరిగి అక్రమ సంబంధాల్లో బ్రతకటాన్ని బట్టి, దేవుడు ఎవరో తెలుసు, వాక్యం ఏంటో తెలుసు, వాక్యం ఎలా బ్రతకమంటుందో తెలుసు, ఇవన్నీ తెలిసి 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 స్మోకింగ్ చేయటం తప్పు తెలుసు, డ్రగ్ అడిక్ట్ కావటం తప్పు తెలుసు, లంచాలు పుచ్చుకోవటం తప్పు తెలుసు, అక్రమ కార్యాల్లో బ్రతకటం తప్పు తెలుసు. తెలిసి తెలిసి కొన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావే, నీ తప్పు హృదయపూర్వకంగా నువ్వు జరిగించిన దుర్మార్గపు ప్రవర్తన నీకు శ్రమ తీసుకొస్తుంది. ఆ శ్రమ మహిమగా మార్చబడదు. ఎప్పుడు మహిమగా మార్చబడిద్దో తెలుసా? నీ తప్పును ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తపడి ఎప్పుడైతే విడిచిపెడతావో కోల్పోయిన ప్రభావాన్ని మరలా దేవుడు తిరిగి ఇవ్వటం ప్రారంభిస్తాడు.